Nizamabad జిల్లా మెండోర మండలము శ్రీరామ్ సాగర్ పోచంపాడ్ ప్రాజెక్టు పరివాహక ప్రాంతమైనటువంటి ఈ గ్రామంలో మరి తెలంగాణ రాష్ట్ర గురుకుల బాలికల పాఠశాల మరియు జూనియర్ కళాశాల ప్రధానాచార్యులు ఎం చంద్రశేఖర్ గారితో మనం ఉన్నాము. వారి నుండి పాఠశాల మరియు కళాశాలకు సంబంధించిన స్థితిగతులపై మరింత సమాచారాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి. నా పేరు ఎం చంద్రశేఖర్ అండి. బాలికల గురుకుల పాఠశాల మరియు కళాశాల యొక్క ప్రిన్సిపాల్గా పనిచేస్తున్నాను. ఈ పాఠశాల నైన్టీన్ ఎయిటీ త్రీలో ఎస్టాబ్లిష్ అయిందండి. అప్పటి నుంచి పాఠశాల యొక్క రిజల్ట్స్ కానీ, తర్వాత పాఠశాల పనితీరు కానీ దాదాపుగా మనం గమనించినట్టయితే ప్రతి సంవత్సరము చక్కనైనటువంటి రిజల్ట్స్తో మంచి ఉద్దేశంతో నడుపుతున్నటువంటి ఈ కళాశాల తర్వాత పాఠశాల ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో కూడా ఎన్నో ర్యాంకులు తీసుకొచ్చినటువంటి పాఠశాల. ఇప్పుడు దాదాపుగా టూ థౌజండ్ ఎయిటీన్లో మనకు ఇంటర్మీడియట్ స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ కళాశాలలో ఉన్నాయి. తర్వాత టెన్త్ క్లాస్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ సాధిస్తున్నాము. దీనికి అంతటికి కూడా మా సెక్రటరీ గారు అయినటువంటి రమణ కుమార్ గారు వారి యొక్క ప్రోద్బలము, వారి యొక్క మా మాపై ఉంచినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా పాఠశాల అభివృద్ధి కొరకు ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. తర్వాత ఈ పాఠశాలలో ముఖ్యంగా ఉండేది ఏంటంటే డిసిప్లిను. ఈ డిసిప్లిన్లో భాగంగా మాకు early morning five o'clock నుంచి మాకు యాక్టివిటీస్ మొదలవుతాయి. తర్వాత ప్రతి టీచర్ రౌండ్ the clock పిల్లల్ని పర్యవేక్షిస్తూ వాళ్ళని యొక్క బాగోగులు కానీ, తర్వాత ఆరోగ్యపరంగా కానీ అందరూ ప్రతి విషయంలో కూడా వారి యొక్క మంచి కొరకు అన్ని ప్రయత్నాలు చేస్తూ తర్వాత చదువులో కూడా ముందుండే విధంగా వాళ్ళను మేము అటు ఒక రకంగా చెప్పాలంటే తల్లి తండ్రి లేని లోటు ఇక్కడ ఉండకూడదు అని చెప్పేసి యాజ్ అ లోకో పేరెంట్గా హౌస్ మేడమ్స్ కానీ, తర్వాత హౌస్ మాస్టర్స్ కానీ, తర్వాత మిగతా స్టాఫ్ కానీ అందరూ కూడా వాళ్ళ బాగోగులు చూస్తూ ఉంటాము. పిల్లలకు సరి అయినటువంటి భోజనము, తర్వాత వాళ్ళకు సరి అయినటువంటి విద్యను అందించడమే ఈ యొక్క సొసైటీ తర్వాత ఈ యొక్క ముఖ్యమైనటువంటి గురుకుల వ్యవస్థలో ఇంపార్టెంట్ కాబట్టి దాని మీదనే శ్రద్ధ ఎక్కువగా ఉంటుంది.
ఆ తర్వాత పిల్లలకు భోజన విషయంలో కనుక చూసుకున్నట్టయితే మార్నింగ్ ఎవ్రీడే జావ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రెండు రోజులు బూస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఒక రోజు బిస్కెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది మార్నింగ్. ఆ తర్వాత టిఫిన్కి వచ్చేసరికి రోజువారీగా మనం చూసుకున్నట్టయితే డిఫరెంట్ టిఫిన్స్ అనేటివి మేము ఇంప్లిమెంట్ చేస్తున్నామండి. అది మాకు సొసైటీ ద్వారా వచ్చినటువంటి మెను ప్రకారంగా నడుచుకుంటాము. ఆదివారం రోజు చపాతీ, సోమవారం రోజు దొడ్డు రవ్వ ఉప్మా, మంగళవారం రోజు లెమన్ రైస్ అంటే పులిహోర, బుధవారం రోజు పూరి, గురువారం రోజు ఇడ్లీ, తర్వాత శుక్రవారం రోజు జీరా రైస్, తర్వాత శనివారం రోజు అటుకులు అంటే తడిపినటువంటి అటుకులు ఇస్తాము. ఏ రోజు కూడా మేము ఆ టిఫిన్స్లో వేరియేషన్ రాకుండా దాదాపుగా చూసుకుంటున్నాము. తర్వాత మనకి వచ్చేసరికి రా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు సొసైటీ నిర్ణయించిన మెను ప్రకారంగా మనకు నెల రోజులలో నాలుగు సార్లు చికెన్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత రెండు సార్లు మటన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీటికి కాక మిగతా రోజులలో ఎగ్, తర్వాత ఫ్రూట్ కంపల్సరీ ఇవ్వడం జరుగుతుంది. వాటిలో భాగంగా మెనూలో చూసుకున్నట్టయితే మనకు రైస్, తర్వాత దాల్, తర్వాత రసము, తర్వాత ఎగ్, ఆ తర్వాత ఫ్రూట్, తర్వాత కర్రీ.
విద్యార్థినుల యొక్క దినచర్య ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు సార్? ప్రభాత కాలం నుండి
మార్నింగ్ ఐదు గంటల నుంచి మొదలవుతుందండి. ఆ తర్వాత మార్నింగ్ ఐదు గంటల నుంచి మొదలైనప్పుడు వాళ్ళకు మార్నింగ్ యోగా చేయించడము, వామప్ ఎక్సర్సైజెస్ చేయించడము, రన్నింగ్ చేయించడము, ప్రతిరోజు ఒక్కొక్క భాగాన్ని ఎంచుకొని సూర్య నమస్కారాలు ఇవన్నీ చేయించడం జరుగుతుందండి. తర్వాత సెవెన్ ఓ క్లాక్ మనము వాళ్ళకు బూస్ట్ ఇవ్వడము, తర్వాత రాగి జావ ఇవ్వడం అనేది చేస్తాము. అది యాజ్ పర్ మెను ప్రకారంగానే ఇస్తామండి.
గతంలో ఏ విధంగా ఉండేది, ప్రస్తుతం ఏ విధంగా ఉంటుంది, ప్రస్తుత సంవత్సరానికి మీరు ఆశించినటువంటిది ఏమిటి?
గత సంవత్సరాల నుంచి చూసుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ టెన్త్లో ఉన్నాయి. తర్వాత ఇంటర్మీడియట్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో రెండు వేల ఇరవై నుంచి మనకు సెకండ్ ఇయర్ రిజల్ట్స్ రావడం మొదలుపెట్టాయి. ఎందుకంటే రెండు వందల రెండు వేల పద్దెనిమిదిలో కళాశాల స్టార్ట్ చేశారు కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ సాధించారండి.
అదే ప్రస్తుతము సంవత్సరానికి మరి పిల్లల్ని ఏ విధంగా ప్రిపేర్ చేస్తూ ఉన్నారు? మీ బోర్డు నుంచి వచ్చినటువంటి అధికారులు ఉన్న ఉన్నటువంటి ప్రస్తుత ఆదేశాలు ఏమిటి, సూచనలు?
మన స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి, సొసైటీ నుంచి వచ్చినటువంటి ఆదేశాల ఆధారంగా నవంబర్ ఒకటవ తారీఖు నుంచి వాళ్ళకు స్టడీ అవర్స్ అనేది ఈవినింగ్ పెట్టాం, ఫైవ్ టు సిక్స్. అది intermediate first year, second year, tenth వాళ్ళకు మాత్రమే మనం పెట్ట పెట్టడం జరిగింది. తర్వాత సిలబస్ ఇంటర్మీడియట్ వాళ్ళకు, ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్కు, మళ్ళీ టెన్త్ వాళ్ళకు పూర్తి చేసేసాం. నవంబర్ కల్లానే పూర్తి చేసేసాం.
రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి కానీ గత సంవత్సరంలో మరి విద్యలోనే కాకుండా క్రీడల్లో రాణించినటువంటి దృష్టాంతాలు ఏమైనా ఉన్నాయా?
వీళ్ళు డిస్టిక్ లెవెల్లో తర్వాత స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేశారండి. వాళ్ళు కొన్ని ప్రైజెస్ కూడా తీసుకొచ్చారు ఎస్జిఎఫ్ వారి ద్వారా నిర్వహించినటువంటి వాటిలో. ఆ రకంగా తీసుకొచ్చినటువంటి వాళ్ళ పేర్లు కూడా మనకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సౌమ్య అని చెప్పి శ్రీ శ్రావ్యాని అథ్లెటిక్స్లో అంటే ఎస్జిఎఫ్ వాళ్ళు నిర్వహించిన దాంట్లో సౌత్ ఇండియా లెవెల్లో వెళ్ళింది. మళ్ళీ నేషనల్ లెవెల్లో వాళ్ళను సెలెక్ట్ చేయడానికి ఇంకా వాళ్ళ షెడ్యూల్ అనేది పూర్తిగా మాకు రాలేదండి. అది అది కూడా వస్తుందని ఆశిస్తున్నాము.